మిత్రులారా, మన పురాణాల్లోని mahabharatamలో ఒక సందర్భంలో yama dharmaraju dharmaraju ను పరీక్షిస్తాడు. యక్షుడు రూపంలో వచ్చి ప్రశ్నలు వేసి ఆ ప్రశ్నలు సరైన జవాబు ఇస్తున్నాడా లేదా అని. ఆ ఘటన ఈ రకంగా ఉంటుంది. ఒకసారి పాండవులు vanavasam లో ఉన్నప్పుడు నీళ్లు దప్పికేస్తే bhima ను పంపిస్తాడు నీళ్లు తీసుకురాని. అతను ఆ నీళ్లు కొలను దగ్గరికి వెళ్తే యక్షుడు ప్రశ్నలు వేస్తాడు. ఆ ప్రశ్నలకు జవాబిస్తే కానీ నీకు నీళ్లు దక్కవని. అయినా bhima కేర్ చేయకుండా వాటర్ తాగితే అక్కడికక్కడే మరణిస్తాడు. తర్వాత arjuna డు అదే పరిస్థితుల్లో మరణిస్తాడు. నకులు సహదేవుడు కూడా ఆ రకంగానే మరణిస్తారు. స్వయాన dharmaraju వస్తే నేను తప్పకుండా మీ ప్రశ్నలకు జవాబిస్తాను యక్షుగా యక్షులు గారు అని చెప్తాను అని నిలబడతాడు. అప్పుడు ఆ ప్రశ్నలు డెబ్బై మూడు ప్రశ్నలు అడిగితే డెబ్బై మూడు ప్రశ్నలు కూడా dharmaraju ఓపికగా జవాబిచ్చిన తర్వాత, సరే మీ ఈ నలుగురిలో ఒక్కరిని బ్రతికిస్తాను, ఎవరు కావాలి చెప్పంటే నా తల్లికి సంబంధించిన నేనున్నాను సార్, నకుల సహదేవులో ఒకరిని బ్రతికించండి, ఆ తల్లికి సంబంధించిన ఒకరు ఉంటారని చాలా ధర్మంగా మాట్లాడితే అప్పుడు ఆయన బయటపడతాడు. నేనే dharmaraju ను, నిన్ను పరీక్షిస్తున్న నా ప్రశ్న పరీక్షలో నువ్వు నెగ్గావు కాబట్టి మీ నలుగురు తమ్ముడిని కూడా నేను బ్రతికిస్తాను, తీసుకెళ్ళండి అంటాడు. ఈ డెబ్బై మూడు ప్రశ్నలు ఈ వీడియోలో కాకుండా ఇరవై ప్రశ్నలు మాత్రం నేను ఇక్కడ తెలుపుతున్నాను. దయచేసి చూడండి. ఇందులో నీతి ఉంది, భక్తి ఉంది, జీవిత శైలి ఉంది. చాలా ప్రతి ప్రశ్నకు ఆన్సర్ చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్క ప్రశ్న ఆన్సర్ ఆ పక్కనే బ్రాకెట్లో ఉంది. ఆ ఆన్సర్ కూడా చెప్తాను, దయచేసి గమనించండి. మొదటి ప్రశ్న, సూర్యుణ్ణి ఉదయింపజేయవారు ఎవరు? బ్రహ్మ. సూర్యుని చుట్టూ తిరుగువారెవరు? దేవతలు. సూర్యుని అస్తమింపచేయుటకు ఏది? ధర్మం. సూర్యుడు దేని ఆధారంగా నిలి నిలిచి ఉన్నాడు? సత్యం. మానవుడు దేని వలన శ్రోతీయుడగును? వేదం. దేని వలన మహత్తును పొందును? తపస్సు. మానవునికి సహాయపడినది ఏది? ధైర్యం. మానవుడు దేని వలన బుద్ధిమంతుడవుతాడు? పెద్దలను సేవించటం వలన. మానవుడు మానవత్వంను ఎట్లా పొందుతాడు? అధ్యయనం వలన. మానవునికి సాధుత్వాలు ఎలా సంభవిస్తాయి? తపస్సు వలన. మానవుడు మనుష్యుడు ఎట్లా అవుతాడు? మృత్యు భయము వలన. జీవన్ముక్తుడెవరు? దేవతలను పితృసేవకాదులకు పెట్టకుండా తినువాడు. భూమి కంటే భారమైంది ఏది? జనని. ఆకాశం కంటే పొడవైనది తండ్రి. గాలి కంటే వేగమైంది మనసు. మానవునికి సజ్జనత్వం ఎలా వస్తుంది? ఇతరులు తన పట్ల చేసే దుష్ప్రవర్తనను తిరిగి వారి పట్ల చేయకుండా వాళ్ళను క్షమించిన రోజున. తృణం కంటే లేసైనది చింత. నిద్రలో కూడా కన్ను మూయినది చేప. రాజ్యమేలేవాడు దైవత్వం ఎలా పొందుతాడు? అస్త్రవిద్యతో.
రాజ్యాధినేతకు సజ్జనత్వం ఎలా కలుగుతుంది? యజ్ఞం చేయడం వల్ల. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్. ఇప్పుడు ఇరవై ప్రశ్నలు ప్రశ్నోత్తరాలు మాత్రం తెలిపాను. మరో వీడియోలో మిగిలిన అంటే టోటల్ డెబ్బై మూడు మిగిలిన ప్రశ్నోత్తరాలు కూడా తెలుపుతాను.